మాకు కేటాయించిన స్థలంలో వినాయకుని విగ్రహం తొలగించారు. మాకు కేటాయించిన స్థలాన్ని మాకు ఇప్పించండి, గ్రామస్తుల ఆవేదన. పంచాయతీ తీర్మానం చేసి గ్రామస్తులకు కేటాయించిన స్థలాలను కబ్జా చేసేందుకు ప్రణాళిక ప్రకారం స్థలంలో మసీదును నిర్మించారని రామచంద్రాపురం గ్రామస్తులు ఆరోపించారు. మంగళవారం బీజేపీ, ఆర్ఎస్ఎస్ నాయకులతో కలిసి వారికి కేటాయించిన స్థలం వద్ద ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో ప్రభుత్వం ఉక్కాల రాజేశ్వరమ్మ లేఅవుట్ ఏర్పాటు చేసి గ్రామస్తులకు స్థలాలను కేటాయించారని, అందులో గ్రామానికి సంబంధించిన కార్యకలాపాలకు వినియోగించుకునేలా అప్పటి సర్పంచ్ ఆధ్వర్యంలో తీర్మానం కేటాయించి ఇచ్చారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ స్థలాలలో పండుగ వేడుకలు, ఉత్సవాలు నిర్వహించుకుంటున్నామన్నారు. కానీ కొంతమంది ఆ స్థలంలో సామరస్యంగా మసీదును నిర్మించారు. ఇటీవల వినాయక చవితి వేడుకల సందర్భంగా పక్కన ఖాళీగా ఉన్న స్థలంలో వినాయకుని విగ్రహం ఏర్పాటు చేసుకుని ఉత్సవాలు నిర్వహిస్తుండగా వారు అడ్డుకోవటం జరిగిందన్నారు. వారి కార్యకలాపాలకు మేం సహకరిస్తుంటే వారు ఇలా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని అన్నారు. అక్కడ మసీద్ నిర్మించడంతో పక్క స్థలంలో కార్యకలాపాలు నిర్వహించకూడదు అంటున్నారు. మేం వినాయకుని బొమ్మను ఏర్పాటు చేస్తే దాన్ని సైతం తొలగించారన్నారు. పెద్ద ఎత్తున గ్రామంలో పర్యటిస్తూ మత మార్పిడి అవ్వాలని ప్రలోభాలకు గురి చేస్తున్నారని అన్నారు. ఇప్పటిదాకా కార్యక్రమాలు నిర్వహించుకున్న మా స్థలాలలో ప్రభుత్వ స్థలం అంటూ కంచెను ఏర్పాటు చేయటం సరికాదన్నారు. మేం పండుగ ఉత్సవాలు జరుపుకోకుండా అడ్డుకోవటం సరికాదన్నారు. మాకు కేటాయించిన స్థలాన్ని మాకు ఇప్పించాలని వారు ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో హిందువులకు రక్షణ లేకుండా పోతుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, బీజేపీ నాయకులు, ఆర్ఎస్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
చంద్రాపురం గ్రామం, ఉక్కాల రాజేశ్వరమ్మ కాలనీ.
కనిపించలేదు సార్.
మేము ఇక్కడ 10 సంవత్సరాల నుంచి విగ్రహం పెట్టుకొని వినాయకుని విగ్రహం పెట్టుకొని పూజలు చేసుకుంటున్నాము.
కింద దించు. అదే అడబెట్టు. కొంచెం సైడ్ పెట్టిన బిగ్ టీవీ.
5 రోజులు చేసుకుంటాం విగ్రహం పెట్టుకొని అంగరంగ వైభవంగా చేసుకుంటాము. అందరికంటే ఈ ఊర్లో మేమే ముందు చేసుకుంటాము. అంతేకాకుండా ఇక్కడ మేము ఈరోజు మాకు హిందూ ధర్మం అనే కోసం కానీ మేము పోయాము.
అది
వాళ్ళని రమ్మంటేనే వచ్చారు వాళ్ళు. మాకు స్థలం రెండు గత వాళ్ళ ప్రభుత్వం వాళ్ళు 2 స్థలాలు మాకు ఇచ్చారు.
ప్రభుత్వాలు
2 స్థలాలు వాళ్ళకి ఇచ్చారు, ముస్లిమ్స్కి ఇచ్చారు.
రెండు హిందువులకు ఇచ్చారు, ముస్లింలకు ఇచ్చారు.
2 స్థలాలు మాకు స్తోమత లేక మేము కట్టుకోలేకపోయాము. ఈరోజు మేము కట్టుకుందామంటే కట్టుకొని ఇట్లేదు.
ఎమ్మెల్యే
ఎమ్మెల్యే దగ్గరికి కానీ వెళ్ళాము, ఆమె దగ్గర ఆమె కట్టిస్తానని చెప్పింది.
మాకు ఆమె కట్టిస్తానని భరోసా ఇచ్చింది.
సోడా శ్రీనివాసరెడ్డి గారికి చెప్పింది ఒకసారి.
సోరా శ్రీనివాసరెడ్డి.
మళ్ళీ రెండోసారి వచ్చేసి బత్తల హరికృష్ణకి చెప్పింది, వస్తామని చెప్పారు. అమ్మ ఉండండి అమ్మ, ఇక్కడ కొన్ని పరిస్థితి బాగలేవు అని చెప్పి చెప్పారు. ఇక్కడ వరదలు వెళ్తా ఉన్నాయి, అక్కడికి వెళ్ళాలి మేము అని చెప్పి చెప్పారు. అట్లాగే వస్తారు కడతారు అని అనుకున్నాము.
షాకీర్ కింద కన్నా కొంచెం.
అట్లాగే సంవత్సరం రోజులు చేసేసారు. సరే ఇప్పుడు బొమ్మ పెట్టుకుందామని చెప్పి మేము మాకు ఇచ్చిన స్థలమే కదా అని చెప్పి మేము మట్టి తోలుకున్నాం, డస్ట్ తోలుకున్నాం పిల్లలకి ఆడుకునే దానికోసమని. మట్టి అవి పాములు అవన్నీ వచ్చేస్తాయని, పుల్లులు అవన్నీ ఉన్నాయని పిల్లలు ఆడుకునేదానికనేది తోలుకుంటుంటే ఆ రోజు వాళ్ళు ముస్లిమ్స్ వాళ్ళు వచ్చి తోలుకునేదానికి లేదు అని చెప్పి అడ్డుపడ్డారు. ఎందుకని అడ్డుపడుతున్నారా అని అంటే మాకు పై అధికారులు మాకెవరు సపోర్ట్ చేసే వాళ్ళు లేరు అసలు. మేము అందుకని మేము ఆర్ఎస్ఎస్ వాళ్ళ కోసం వెళ్ళాము, బీజేపీ వాళ్ళ కాడికి వెళ్ళాము. మాకు ఎవరొకరు న్యాయం చేయండి మాకు అని చెప్పి న్యాయం చేయండి అని అడిగే లోపల వాళ్ళు వచ్చారు. మాకు ఈరోజు ఎవరి కాడికి వెళ్ళారమ్మా ఎవరు అని అంటున్నారు. ఎవరు మేము నిన్నగానే వెళ్ళాము, నిన్న కమలాకర్ రెడ్డి సార్ కాడికి వెళ్ళాము. ఆయన ఏమంటే ఎక్కడొకరి దగ్గర తీసిస్తాను అంటున్నాడు. మా ఇల్లు దగ్గర మేము పెట్టుకోవాలి కానీ వాళ్ళు మసీద్ ఎత్తుకొచ్చి మా ఇళ్ళ దగ్గర పెట్టి మమ్మల్ని హిందువులని దౌర్జన్యం చేయాలంటే ఏమన్నా న్యాయమేనా ఇది? చెప్పండి, మీరే చెప్పండి. మాకైతే మేము ఈరోజు నిన్న విగ్రహం పెట్టుకున్నాం. సార్ దగ్గర నుంచి వచ్చిన తర్వాత మాకు వస్తాయో లేవో అని భయానికి మేము ఈ రెండు స్థలాలు కానీ మాకు వస్తాయో లేవో అని అయితే మేము పెట్టుకున్నాము, విగ్రహం పెట్టుకున్నాం. పెట్టుకున్న విగ్రహాన్ని తీసుకొచ్చి ఇద్దండి ఈ ఇంట్లో పెట్టారు. ఆ ఇంట్లో పెడితే ఆ ఇల్లు అప్పుడు ఇప్పుడు అది లేదు, విగ్రహం లేదు. ఎట్లా చేశారో ఏమో తెలియట్లే, ఎవరు తీసుకొని వెళ్ళిపోయారో తెలియట్లే మాకు.
ఇప్పుడు ఎతకపోండ్రు ఆటోలో. వాళ్ళే ఎత్తిండ్రు పోలీసు వాళ్ళు.
పోలీస్ వాళ్ళు ఏమన్నా తీసి ఏమన్నా పక్కన పెట్టారో ఏమో తెలీదు.
ఇప్పుడే ఇప్పుడే
ఇప్పుడమ్మా ఎవరు తీసుకెళ్లారా?
ఒక అరగంట ముందంట, మాకు తెలియదు. ఇద్దండి మేము అడిగిన స్థలాలకి అదో కంచేస్తా అన్నారు. ఇప్పుడు కంచి మా హిందువులకి మేము అడిగిన రెండు స్థలాలకే వేయాలన్నా కొరవంతా ఉంది కదా, ఓట్లకి వేయొచ్చు కదా, మాకెందుకు వేయాల్సి వచ్చింది? మాకు హిందువులకి రక్షణ ఉందా లేదా అసలు చెప్పండి. అసలు మాకేమన్నా ఉంటుందా ఉండదా చెప్పండి సార్, మీరే చెప్పండి.
ఎన్ని కుటుంబాలు ఉన్నాయి
మాకు కొంచెం
11 ఇళ్ళు ఉన్నాయి, 11 ఇళ్ళకి ఏది లేదు మాకు.
మీ ఎన్ని కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ హిందువులు?
మాయి 150 కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళవి 7 కుటుంబాలు ఉన్నాయి. వాటిల్లో 4 కుటుంబాలు చర్చికి వెళ్తారు, 3 కుటుంబాలు వస్తున్నాయి ఈ మసీదుకి కానీ. అంతేకాకుండా వాళ్ళకు ముగ్గురికే మూడు కుటుంబాలకి అంతలా మసీదు కట్టించారు. హిందువులు ఇంతమంది ఉన్నారు, హిందువులకి రచ్చ కట్టించేదానికి అర్హత లేదా చెప్పండి? హిందువులు ఒక వినాయకుడి విగ్రహం పెట్టించుకునేదానికి రచ్చ అడిగితే రచ్చక లేకపోతుంది. అదేనా హిందూ ధర్మము? ఈ భారతదేశంలో ఉండేది ఇదేనా? హిందువులకు ఉండే రక్షణ ఇదేనా? నుంచి 2 శుక్రవారాల నుంచి రావట్లే. అంతకుముందంతా 2 వ్యాన్లు వస్తున్నాయి.
ఏం చేస్తారు వచ్చి?
వచ్చి వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు సార్. మమ్మల్ని కానీ అడిగారు ఒకసారి మా ధర్మం లేక రండి అని.
సిగ్నల్ లేదు సార్, మారుస్తాను.
మేము రాము, మాది హిందూ ధర్మము, మేము పూజలు చేసుకునే వాళ్ళము అని చెప్పాము సార్.
ఏ ధర్మం అమ్మా?
సేమ్ సార్ పొద్దున.
వాళ్ళు ఇక్కడ ఉండే మా కుటుంబాలలో కానీ అన్ని కుటుంబాలకి వెళ్ళి అడిగారు.
మిమ్మల్ని కూడా అడిగారమ్మా?
అందరిని.
అడిగారు సార్.
మీరేం చెప్పారు?
అంటే మాకు అంటే మా మతంలో చేరండి, మా లెక్కలో చేరండి అని అడిగారు సార్. మాకు మీ భాష రాదు కదా అంటే మేము తెలుగులో కూడా బోధిస్తాము, మీరు రండి.
ముస్లిమ్స్ వాళ్ళు మాకు అది పెట్టుకోవద్దు అంటున్నారు, గొడవలు చేస్తున్నారు. 2 స్థలాలు, 4 స్థలాలు, మొత్తం 5 స్థలాలు సార్. 5 స్థలాలలో 3 స్థలాలు వాళ్ళు ఆక్రమించుకున్నారు. 3 స్థలాలు వాళ్ళు ఆక్రమించుకున్నారు. ఇంక 2 ఉన్నాయి. అవి 2 మాకు కావాలని చెప్పాము. హిందువులకి ఇచ్చారు సార్, హిందువులకి ఇచ్చారు. గత ప్రభుత్వం వాళ్ళు కూడా సార్ వాళ్ళు, మేడం వాళ్ళు అందరూ మీకేనది, మీకే కట్టిస్తామన్నారు. మాకు 2 సంవత్సరం, పోయిన సంవత్సరం నుంచి ఎమ్మెల్యే గారి కాడ తిరుగుతున్నాము, మీకే హామీ ఇస్తామనింది. సోరా శ్రీనివాసులు రెడ్డి సార్ కట్టిస్తానన్నాడు, బత్తల హరికృష్ణ కట్టిస్తానన్నాడు. మేము పోతే వాళ్ళు ఏ సమాధానం చెప్పడం.
అంత లెవెల్.
మేము గత 12 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాము. ఇక్కడే గత 12 సంవత్సరాల నుంచి కూడా వినాయక స్వామి పూజలు జరుపుకుంటున్నాము. ఇద్దరు ఇక్కడే పెట్టుకొని ఇక్కడే పూజలు జరుపుకుంటున్నాము. ఇప్పుడు పోయిన సంవత్సరం కూడా చేసుకున్నాం మేము. ఈ సంవత్సరం చేసుకోబోయేటప్పటికి మమ్మల్ని మీరు పెట్టేదానికి లేదు, మా మసీద్ దగ్గర ఏంది మీరు పెట్టేది, మేము మసీద్ దగ్గర మేము పెట్టనీయమని ముస్లిమ్స్ అందరూ వచ్చారు. మేము వచ్చిన తర్వాత ఇప్పుడు 29వ నెలలో 2024 తేదీ మాకు సర్పంచ్ గారు కూడా మాకు పర్మిషన్ ఇచ్చారు. ఉంది, పర్మిషన్ ఇచ్చారు. మేము కట్టుకోండి అని, దేవాలయం కట్టుకోండి అని పర్మిషన్ ఇచ్చారు. పర్మిషన్ ఇచ్చిన తర్వాత మేము రాయి కసరా అన్నీ తోలుకున్నాం. తోలుకున్న తర్వాత మొదలు పెట్టేసరికి వచ్చి ఆపేశారు. కానిస్టేబుళ్ళు, సిఐ అందరూ, డిఎస్పీ అందరూ వచ్చి ఆపేశారు మమ్మల్ని. సరేలేని మేము ఆగిపోయి ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాము. ఎమ్మెల్యే మేడం ఏమంటే సూరా శ్రీనివాసులు రెడ్డి గారికి చెప్పారు, మీరు అక్కడ రచ్చ కట్టండి, మీరు అక్కడ రచ్చ అయితే దేవాలయం అయితే లేదమ్మా, మీకు ఓన్లీ రచ్చ అయితే మేమే ఫినిషింగ్ చేసి కట్టిస్తాము అని అన్నారు. సరేనని చెప్పి మేము వచ్చేసాము. ఆయన దగ్గర కూడా 2-3 సార్లు తిరిగాము. ఆయన మాకేమి సమాధానం చెప్పలేదు. మళ్ళీ వెళ్ళాము ఎమ్మెల్యే మేడం దగ్గరికి వెళ్ళాము. ఆమె ఏమంటే బత్తల హరికృష్ణ గారికి చెప్పింది. ఆయన చెప్తే ఆయన కూడా ఏమంటే ఇదిగో వస్తున్నా ఇదిగో వస్తున్నానని రాలేదు. తర్వాత ఒకరోజు ఏమంటే వస్తాననేసరికి అప్పుడు వానలు వచ్చేసాయి. ఇంకా అప్పటి నుంచి ఇంక రాలా. మళ్ళీ సరేలేని గమ్ముగా మేము ఆగిపోయాము. మళ్ళీ ఇప్పుడు బొమ్మను పెట్టుకుందామని జస్ట్ తోలుకున్నాము. ఆ ట్రాక్టర్కి అడ్డపడిపోయారు వాళ్ళు. అడ్డపడిపోయి అటు తోలేదానికి లేదు, ఎత్తిన తోలేదానికి లేదు. ట్రాక్టర్ కూడా ఇంకా ఎత్తనీలా మమ్మల్ని. చాలాసేపు ఆగి ఒక గంట అట్ట ఆపేశారు. ఆపిన తర్వాత చాలాసేపటికి మాకు మీరేంది తోలేదు, మా మసీద్ దగ్గర మీరు చేసేదానికి లేదు అని అన్నారు. సరే అని చెప్పి దాన్ని జస్ట్ తోలి పంపించేసిన తర్వాత పంపించేశారు. తర్వాత ఏమంటే ఇంక మేము పోరాడితే మీరు ఆడ పెట్టేదానికి లేదమ్మా అని అన్నారు. ఆమె ఎవరు ఇక్కడ పెట్టేదానికి లేదమ్మా అని అన్నారు. సార్, మేము 12 సంవత్సరాల నుంచి ఇక్కడ పెట్టుకుంటున్నాం కదా, మేము 3 రోజులే కదా వినాయక స్వామి బొమ్మను పెట్టుకునేది అని అంటే, లేదమ్మా ఇక్కడ పెట్టేదానికి లేదు, మీరు పెట్టుకుంటే ఆంజనేయ స్వామి గుడి దగ్గర పెట్టుకోండి అని అన్నారు. సార్, మా ఇల్లు ఉండేది ఇక్కడ అయిపోయా, మేము అక్కడ ఎట్ట పెట్టుకునేము అని అంటే, లేదమ్మా పెట్టుకునేదానికి లేదు, సిఐ గారు కూడా ఎస్ఐ కూడా ఇక్కడ పెట్టుకునేదానికి లేదమ్మా, మీరు అక్కడే పెట్టుకోండి అంటే, మా పిల్లకాయలకి యాక్సిడెంట్లు అవుతుంది సార్ అంటే, మీకు వాళ్ళకి మేము బాధ్యతలము, మీరు కాపాడుకోవాలా, మేము మీరు ఉండాలి కానీ మేమేంది వాళ్ళకి, మీరు చేయబట్టుకొని కానీ మేము కానీ నడిపిస్తామా, మీరు తీసుకోవాలి సార్. మేము ప్రతి బొమ్మను పెట్టుకుంటే వాళ్ళు ఎప్పుడు ఆడుకుంటా చేస్తూ ఉంటారు కాబట్టి మేము ఉండలేము కదా, మా ఇళ్ళ దగ్గర అయితే వాళ్ళకి ఏ ఇబ్బంది ఉండదు అని అంటే ఒప్పుకోలేదు. తర్వాత సిఐ గారు ఏమంటే ఆ పక్క గొంతులో పెట్టించారు. సరేలేని మేము దానికి ఒప్పుకొని గమ్ముగైపోయినాము. మళ్ళీ డిఎస్పీ గారు అన్ని స్టేజీ కట్టుకొని బొమ్మను కూడా తెచ్చుకున్నాం మేము. మళ్ళీ డిఎస్పీ గారు వచ్చి ఇక్కడ అసలు ఇక్కడ కూడా పెట్టేదానికి లేదు, పెట్టుకుంటే ఆంజనేయ స్వామి గుడి దగ్గర పెట్టుకోండి, లేకుంటే రోడ్డు అక్కడ చాలల్లో పెట్టుకోండి అని అన్నారు. సార్, అక్కడ పెట్టుకునేది ఏంది, మా అక్కడ పాములు అందరూ అక్కడ గలీజ్ చేసే స్థలాలు అయ్యి అక్కడ పెట్టుకోమంటున్నారు, అట్టయితే మాకు వద్దులే మేము అని అన్నారు. మైక్ కూడా పర్మిషన్ లేదు, మైక్ కూడా పెట్టుకునేదానికి లేదన్నారు. కానీ మేము ఒప్పుకోకుండా మాకు వద్దులేండి సార్ అన్నాము, పంపించేసాం. పంపించేస్తే మాకు వాళ్ళే రిటర్న్ డబ్బులు కూడా వాళ్ళే ఇప్పించారు బొమ్మయి. గమ్ముగా అయిపోయినాం మేము. ఇంకెట్టా అని అనుకుంటే మేమేమంటే ఇప్పుడు బీజేపీ వాళ్ళని ఆర్ఎస్ఎస్ వాళ్ళని మేము వాళ్ళని సంప్రదించేతలకి వాళ్ళు మాకు సాయం చేసి ఇక్కడ బొమ్మను పెట్టించారు. అప్పటి నుంచి మేము పోరాడుతున్నాం సార్, మాకు న్యాయం ఇదే అంటే జరగలేదు.
ఇప్పుడు బొమ్మను పెడితే దాన్ని తీసుకెళ్ళారు.
కుక్కల రాజేశ్వరమ్మ కాలనీ ఇక్కడ 2007లో రాజశేఖర రెడ్డి కాలనీ ఇచ్చాడు. అప్పుడు 4 ప్లాట్లు ఉన్నాయి గవర్నమెంట్ ల్యాండ్. గత ప్రభుత్వాల్లో ఏంటంటే 2 ముస్లింలకి 2 హిందువులకి అని కేటాయించారు అప్పుడు గత ఎమ్మెల్యేలు. అదేవిధంగా మా వినాయకుని విగ్రహాలు అక్కడ పెట్టుకొని స్థలం మాకు కేటాయించిన స్థలంలో మేము పెట్టుకొని వినాయకుని ఎన్నో సంవత్సరాలుగా చేసుకుంటున్నాం వినాయక చవితులు. తర్వాత ముస్లిం కేటాయించిన స్థలాలు వాళ్ళు కట్టించుకున్నారు. మాకు ఆర్థిక స్తోమత లేక మేము కట్టించుకోలేకపోయినాం. మేము ఇప్పుడు వినాయకుని పెట్టుకుంటుంటే అక్కడ మమ్మల్ని నానా విధంగా అడ్డగిస్తున్నారు. మొన్న ఈ సంవత్సరం వినాయకుడిని పెట్టించుకోలేదండి. అందువల్ల రాత్రి ఏంటంటే ఇంక మాకు ఈ స్థలం మాకు కూడా వస్తుందా రాదనే ఉద్దేశంతో రాత్రి వినాయకుడిని పెట్టాం. అది పెట్టింది కూడా వినాయకుడిని తొలగించేశారు. మా స్థలాలు మా హిందువులకు ఇచ్చిన స్థలాలు మమ్మల్ని ఎక్కడ ఉండనివ్వడం లేదు. అదే సార్ మా డిమాండ్. మా హిందువుల స్థలాలు మాకు రక్షించాలి.
హిందూ ధర్మం హిందూ ధర్మం
వర్ధిల్లాలి.
కాపాడాలి.
హిందూ ధర్మం.
బుచ్చిరెడ్డిపాళెం మండలంలోని పురంధరపురం పంచాయతీ రామచంద్రాపురం గ్రామంలో నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తూ ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2007 సంవత్సరంలో ఇళ్ల స్థలాలు ఇస్తూ కొంతమంది నిరుపేదలకు ఇళ్ల స్థలాలు కేటాయించడం జరిగింది. అయితే ఆ రోజే సమాలోచన చేసి ప్రజల కోసం, ధర్మం కోసం అవసరం అని చెప్పి ఈ ఏరియాలో 5 ప్లాట్లని ఆ రోజు ప్రజా అవసరాల కోసం వదిలిపెట్టడం జరిగింది. ఆ రోజు వదిలిపెట్టినప్పుడు ఏ మతానికి చెందాలా, ఆ మతానికి చెందాలా అని చెప్పలా. అయితే ఆ 5 ప్లాట్లలో మెయిన్ రోడ్డుకు ఒక ప్లాట్ వదిలింది. ఆ ప్లాట్లో కమర్షియల్ కాంప్లెక్స్ కట్టుకొని ఈ పంచాయతీకి ఆదాయ వనరులు వచ్చే విధంగా అక్కడ కాంప్లెక్స్ కట్టి పంచాయతీ ఆదాయ వనరులు సంపాదించాలని చెప్పి అక్కడ వదలడం జరిగింది. ఆ స్థలాన్ని ఆల్రెడీ ముస్లిం మతానికి చెందిన వాళ్ళు ఆక్రమించేసుకొని షాపింగ్ కాంప్లెక్స్ కట్టుకొని యథార్థిగా వ్యాపారాలు చేసుకుంటూ ప్రభుత్వానికి నష్టం చేస్తూ గ్రామ పంచాయతీకి ఆదాయాన్ని గండి కొడుతూ ఈ రోజు కూడా ఎటువంటి పంచాయతీకి పన్ను కట్టకుండా ఆ కొట్లను వాళ్ళు కైవసం చేసుకున్నారు. అదేవిధంగా ఈ ఏరియాలో సుమారు 150 కుటుంబాలు జీవిస్తున్నాయి. ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు. అనేక మతాలకు చెందిన వాళ్ళు ఈ ఏరియాలో నివాసం ఉంటున్నారు. అయితే మనకు ధర్మం చెప్తుంది, రాజ్యాంగం చెప్తుంది, సాక్షాత్తు అత్యున్నత ఉన్న స్థానం అనేటువంటి సుప్రీంకోర్టు చెప్తుంది, ఎక్కడైతే ఎక్కువ మంది ఏ మతానికి చెందిన వాళ్ళు ఉంటారో ఆ మతానికి చెందిన వాళ్ళే అక్కడ దేవాలయాలు దాన్ని ఉపయోగించుకోవాలా, ఆ మతానికి చెందిన వాళ్ళే అక్కడ ఉండాలా. తక్కువ మంది ఉన్న దగ్గర వాళ్ళకు మతానికి సంబంధించినటువంటి ఎటువంటి కట్టడాలు చేయకూడదు అని చెప్పి చెప్పారు. అయితే ఇక్కడున్న ముస్లిం సోదరులు ఒక టార్గెట్ ఫిక్స్ చేసుకున్నారు, ఈ స్థలాల్ని కబ్జా చేయాలా, ఈ స్థలాల్లో ఏ విధంగా అయినా సరే మనం నిర్మాణాలు చేపట్టాలని చెప్పి ఇక్కడున్న 150 కుటుంబాలతో సఖ్యతగా ఉంటూ హిందువులంటే అందరినీ నమ్మేస్తారు, సానుభూతి పరులు, అందరికీ ఉపయోగపడతారు. ఇక్కడ అందరితో మంచిగా ఉంటూ వాళ్ళ ఆర్థిక సహాయం కూడా తీసుకొని వాళ్ళతో కలిసి ఇక్కడ మసీదు నిర్మాణం చేయడం జరిగింది. దాని ఎదురుగా ఒక చెట్టు నేసి పెంచడం జరిగింది. ఆ చెట్టు పెద్ద అయితే జెండా గట్టి జెండా చెట్టు అని చెప్పి 2 ప్లాట్లని 2 18 అంకణాలు 36 అంకణాలు ఆక్రమించడం జరిగింది. మసీదు నిర్మాణం కాకముందు నుంచి ఇక్కడ కాలనీ ఏర్పడిన కొద్ది రోజులకే ఈ స్థలంలో ఇక్కడున్న బడుగు బలహీన వర్గాల వాళ్ళు వినాయక చవితి రోజు వినాయకుడిని పెట్టుకుని ఉత్సవ పూజలు చేసుకుని ఉట్టి కార్యక్రమం చేసుకుని నిమజ్జనం ఊరేగింపుగా నిమజ్జనం చేస్తున్నారు. ఇది ప్రతి ఏటా జరుగుతూ వస్తుంది. పోయిన సంవత్సరం కూడా ఇక్కడే వినాయకుడిని పెట్టారు, ఇక్కడే పూజలు చేశారు. అయితే ఈ సంవత్సరం పగడిబందీగా పక్కా ప్లాన్గా సంవత్సరం నుంచి వాళ్ళు ప్లాన్ రచించుకుని ఇప్పుడు వినాయక చవితి వచ్చేసరికి గొర్రెల అమాయకులైనట్టు హిందువుల్ని మీరు ఇక్కడ వినాయకుడిని పెట్టడానికి లేదు, మా మసీదు ఉన్న దగ్గర మీరు హిందూ దేవాలయాలు పెట్టడానికి లేదని చెప్పి వాళ్ళు పెద్ద పెద్ద పైరవీలు చేసి వాళ్ళ మత పెద్దలతో మాట్లాడుకుని వాళ్ళు ఐజీలకి, ఎస్పీలకి డిఎస్పీలకి ఫోన్ చేయించుకొని వినాయకుణ్ణి హిందువులున్న దగ్గర పెట్టడం నేరం, వినాయకుణ్ణి హిందువులున్న దగ్గర పెట్టడం నేరం అని చెప్పి ఒక ఆర్డినెన్స్ జారీ చేయడం జరిగింది. ఇది ధర్మమా అని మేము ప్రశ్నిస్తున్నాం, ఇది న్యాయమా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఎక్కడైతే హిందూ మతం ఉంటారో అక్కడ వినాయక పూజలు చేసుకుంటుంటారు, ఎక్కడైతే వీళ్ళు ఉంటారో ఆడ వాళ్ళు ముస్లిం సోదరులు ఉంటారో ఆడ వాళ్ళు పండగ చేసుకుంటారు. హిందువులు ఉన్న దగ్గర మనం హిందూ దేవుళ్ళనే పెట్టకూడదు అంటాం, ఇది ధర్మమా? మాకు ఇంకొక అనుమానంగా ఉంది, అనుమానం కూడా ఉంది. మాకే కాదు, ఈ గ్రామ ప్రజలకైతేమి, మండల ప్రజలకైతేమి, జిల్లా ప్రజలకైతేమి, రాష్ట్ర ప్రజలకైతేమి ఒక అనుమానం ఉంది. ముగ్గురు ముస్లిం కుటుంబాలున్న, మూడు ముస్లిం కుటుంబాలున్న ఏరియాలో ఇంత పెద్ద మసీదు అవసరమా? మూడు ముస్లిమ్స్ కుటుంబం ఉన్న ఏరియాలో ఇంత పెద్ద మసీదు అవసరమా? వీళ్ళకి ఈ మసీదు కట్టే స్థాయి శక్తి ఉందా? బయట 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 రాష్ట్రాల నుంచి, బయట దేశాల నుంచి నిధులు సమకూర్చి ఇక్కడ మసీదు కట్టి ఈ మసీదులో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయి, రాబోయే రోజుల్లో పెను ప్రమాదం ఉంది అని మన రాష్ట్ర ప్రజలకి అందరికీ అనుమానం ఉంది. దాని మీద ముందు ఎంక్వైరీ సరిపెట్టాలా? ఇక్కడ ఉన్న మూడు కుటుంబాలు మసీదుకు వస్తున్నాయా లేదా? మసీదుకి లేకపోతే ఇంకెక్కడి నుంచన్నా వస్తున్నారా? అసలు ఈ మూడు కుటుంబాలు ఉన్న ఏరియాలో ఇంత పెద్ద మసీదు కట్టి ఏమి కార్యకలాపాలు జరుగుతున్నాయని చెప్పి గమనించాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ఆ రోజు సర్పంచ్ గారు ఆ రోజు ఇచ్చిన రోజు ఒక పర్మిషన్ తీర్మానం పేపర్ ఇచ్చారు. ఇది హిందూ దేవాలయాలు కట్టుకోవడానికి, ప్రభుత్వ ఆలయాలు కట్టుకోవడానికే అవసరం అని చెప్పి, అదేవిధంగా ఈ స్థలాన్ని హిందువులు కేటాయించాలని, హిందువులకు రావాల్సిన హక్కులు కాపాడాలని, ఈ స్థలం హిందువులదేనని వాళ్ళకి సహకరించాలని ప్రతి ఒక్కరిని చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
ఆ పక్క ఈ పక్క ఆ పక్కనే కదా మెయిన్.
బుచ్చిరెడ్డిపాలెం మండలం కట్టుబడిపాలెం పంచాయతీలో 2007వ సంవత్సరంలో అప్పుడున్న ప్రభుత్వం గవర్నమెంట్ లేఅవుట్ వేసి ఆ లేఅవుట్కి ఉక్కాల రాజేశ్వరమ్మ కాలనీ అని చెప్పి ఒక పేరును పెట్టి ప్రతి పేదవాడికి 12 అంకణాల చొప్పున ఇళ్ల స్థలాలు పంపిణీ చేయడం జరిగింది. అయితే ఆ సమయంలో ఈ ఇక్కడున్న 150 కుటుంబాలకు సంబంధించి 4 ఫ్లాట్లు అంటే 48 అంకణాల స్థలాన్ని పబ్లిక్ పర్పస్ కోసంగా వదిలిపెట్టడం జరిగింది. అయితే గత ప్రభుత్వం ఏదైతే ఉందో 2019-20 సంవత్సరంలో ఈ 4 ఫ్లాట్లలో 2 ఫ్లాట్లు ఇటు ముస్లింలు కానీ 2 ఫ్లాట్లు హిందువులు అని చెప్పి పంచాయతీలో తీర్మానం చేసి తీర్మానం కాపీలను కూడా ఇవ్వడం జరిగింది. అయితే 2020 నుంచి 21 మధ్యలో ఇక్కడ మసీదు నిర్మాణం చేయడం జరిగితే ఆ నిర్మాణానికి ఇక్కడున్నటువంటి హిందువులు కావచ్చు, క్రిస్టియన్లు కావచ్చు, అందరూ కూడా మతాలకు అతీతంగా ఆ నిర్మాణానికి సహకరించి మసీదు కట్టుకోవడానికి అందరూ సహకరించడం, ఆ మసీదు నిర్మాణం పూర్తి చేయడం జరిగింది. అయితే ఆ మసీదు నిర్మాణం చేయడం కంటే ముందు, ఇక్కడికి ముస్లింలు రావడం కంటే ముందు ఉన్నటువంటి హిందూ కుటుంబాలన్నీ కూడా ఎన్నో సంవత్సరాల నుండి ఇక్కడ వినాయక చవితి ఉత్సవాలు జరుపుకుంటూ, వినాయక చవితి ఉత్సవాలను కూడా 5 రోజుల పాటు ఘనంగా నిర్వహించుకుంటూ ఉన్న ఈ ఉత్సవాల్ని మసీదు నిర్మాణం చేపట్టిన తర్వాత నిర్మాణం పూర్తి అయిపోయింది 2022 సంవత్సరంలో. అయితే 2022 నుంచి నిన్నటి వరకు 2024 వరకు ఆ 3 సంవత్సరాలు కూడా ఘనంగా వినాయకుని ఉత్సవాలు జరుపుకోవడం, ఆ ఉత్సవాలకి అవతల వైపు నుండి మైనార్టీ సోదరులు కావచ్చు అందరూ కూడా రావడం, ఈ కార్యక్రమాలు ఎంతో ఘనంగా జరుపుకోవడం జరిగింది. కానీ ఈ సంవత్సరం ఇక్కడ నిర్మాణం చేపట్టినటువంటి మసీదు, ఈ మసీదు ఏ సంస్థకు చెందిందో తెలియదు. ఈ మసీదులో ఉన్నటువంటి ఇమాములు కావచ్చు, మౌజములు కావచ్చు, ఏ రాష్ట్రం నుంచి వస్తున్నారు, ఏ దేశం నుంచి వస్తున్నారు తెలియనటువంటి పరిస్థితి. అయితే ఇప్పటి వరకు కూడా ఈ 3 సంవత్సరాల నుండి ఇక్కడున్న హిందువులు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పానిస్తుండటం వల్ల, వినాయక చవితి ఉత్సవాలు జరుపుకొనిస్తూ పానిస్తూ ఉండటం వల్ల వాళ్ళు ఆ మసీదు గురించి ఇప్పటి వరకు మాట్లాడకుండా ఉండటం జరిగింది. ఎప్పుడైతే వినాయక చవితి ఉత్సవాలు మీరు ఇక్కడ మాకు విగ్రహాన్ని పెట్టడానికి లేదు, మీరు మైకులు పెట్టడానికి లేదు, మీరు తోరణాలు కట్టడానికి లేదని చెప్పి వీళ్ళని నిర్బంధించడం, మీరు ఇక్కడ పెట్టడానికి లేదు ఒక హుకుం జారీ చేయడం ఏదైతే జరిగిందో అప్పుడు వారందరూ కలిసి విశ్వ హిందూ పరిషత్తు, హిందూ సంఘాల వైపు రావడంతో వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఏం జరుగుతుందని చెప్పి పరిస్థితుల్ని సమాజానికి తెలియజేయాలన్న ఉద్దేశంతో ఇక్కడ స్థానికులందరితో కలిసి ఈరోజు నిన్నటి రోజున ఇక్కడ విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ ఉన్న స్థానికులందరూ కూడా ఆ విగ్రహాన్ని ఎవరు తీసి పక్కన పెట్టారు, పక్కన పెట్టున్న విగ్రహాన్ని ఎటు తీసుకెళ్లారు అనే విషయం కూడా ఇప్పటి వరకు తెలియడం లేదు. కాబట్టి మేము కోరుకునేది ఒకటే, ఈ భారతదేశంలో లౌకికత్వంతో సాగుతున్నటువంటి ఈ భారతదేశంలో అందరినీ సమాన దృష్టితో చూడాలని, హిందువులైనా ముస్లింలైనా క్రిస్టియన్లైనా అందరినీ సమాన దృష్టితో చూడాలని, వీళ్ళ మధ్య చిచ్చు పెట్టే పరిస్థితులు ఎవరు కూడా చేయొద్దని చెప్పి మేము మరీ మరీ కోరుకుంటూ మనవి చేసుకుంటూ ఇక్కడున్న ఈ స్థలాన్ని హిందువులు కేటాయించిన స్థలాన్ని వాళ్ళకి ఇచ్చి రాబోయే రోజుల్లో వారి ఉత్సవాలు వాళ్ళు జరుపుకునే విధంగా చర్యలు చేపట్టాలని అధికారులను వినమ్ర కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
బుచ్చికండ ధర్మ ప్రచారకుని. గత 15 రోజుల నుంచి ఇక్కడ ఈ వివాదాస్పదం జరుగుతున్నది. ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ ప్రశాంతంగా ఉన్న ఈ రామచంద్రాపురం ఈ పరిసర ప్రాంతాల్లో గత 2 సంవత్సరాల నుంచి ముస్లిం మతోన్మాదులు ఇక్కడోళ్ళు కాదు, ఎక్కడి నుంచో వచ్చి ఇతర రాష్ట్రాల నుంచి లేదంటే ఇతర దేశాల నుంచి వచ్చి ఇక్కడ ప్రశాంతంగా ఉన్న ఈ హిందువుల్లో అలజడి రేపుతున్నారు. నేను ఈ ధర్మ ప్రచారం చేసే కార్యక్రమంలో అనేక ఊర్లు తిరుగుతుంటాను. చాలా ఊళ్ళల్లో ఏంటంటే క్రైస్తవులు ఎక్కువగా ప్రచారం చేస్తుంటారు. కానీ ఈ ఊర్లో ప్రత్యేకంగా నేను పోయేటప్పుడల్లా ఆ దారిలో ముస్లిం మత పెద్దలు వచ్చి కాగితాలు ఇచ్చి మా మతంలోకి చేరండి అని చాలామందిని ప్రలోభ పెడుతుంటే నేను స్వయంగా చూశాను. ఏంది ఇది ఒక విచిత్రంగా ఉంది, ముస్లిమ్స్ ఇంటింటికి వచ్చేంది కాగితాలు ఇచ్చి మా మతంలో చేరుతున్నారని నేను అనేకసార్లు గమనించాను. నేను వీళ్ళతో కూడా ఇక్కడ భజనలు కట్టుకొస్తుంటాను. వెస్సరిస్తే వీళ్ళు కూడా వీళ్ళు అంత స్పందించలేదు అప్పుడు, కానీ దాని పరిణామం ఇప్పుడు అనుభవిస్తున్నారు.
గత ఈ 15 రోజుల నుంచి కూడా ఈ వినాయక చవితి విషయంలో కూడా వినాయకుడిని పెట్టనీయకుండా అనేక ఇబ్బందులు పెట్టారు. ముఖ్యంగా ఈ ప్రభుత్వం ముస్లిమ్స్కి కొమ్ము కాస్తూ హిందువులకి న్యాయం చేయకుండా భారతదేశంలో వాడవాడ సందు సందులో జరుగుతున్న ఈ విఘ్నేశ్వర స్వామి ఉత్సవాలకి ఈ కాలనీలో ఇబ్బంది పెట్టారు. ఏ రోజు కూడా వినాయక చవితి పేరుతో ఇక్కడ ఎలాంటి సంఘర్షణలు కానీ గలబాలు జరగలేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్నది 150, 140 కుటుంబాలు హిందువులు, కేవలం 6 కుటుంబాలే ఉన్నారు. వాళ్ళకి వీళ్ళకి మధ్య ఎలాంటి సంఘర్షణ లేదు. కావాలని ఇది పథకం ప్రకారం ఇక్కడున్న ఈ స్థలాన్ని మొత్తం మేము వాడుకుని కబ్జా చేయాలనే ఉద్దేశంతోనే వాళ్ళ మత పెద్దలు పై స్థాయిలో ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి అధికారుల్ని వీళ్ళ మీద ప్రయోగించి బలవంతంగా ఆక్రమించాలని ప్రయత్నం చేశారు. అది తెలుసుకొని మేము కూడా వీళ్ళకి సహాయ సహకారాలను అందించాము. రాత్రి కూడా వీళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతో వినాయకుడిని పూజ చేసుకొని అట్లయినా దేవుడినైనా ఆడబెడితే ఆ స్థలం మాకు వస్తుంది, మాకున్న ఈ లోగిల్లో చిన్న దేవుణ్ణి పెట్టుకొని మేము పూజ చేసుకుంటామని వాళ్ళ ఉద్దేశంతో ఎంతో భక్తిపూర్వకంగా అర్ధరాత్రి వాళ్ళు పూజలు చేసుకొని పెట్టుకుంటే ఈ వీళ్ళు ప్రభుత్వ అధికారులు నిర్ద్వందంగా ఆ వినాయకుడిని తొలగించి ఆ వినాయకుడిని తీసేయటమే కాకుండా ఇక్కడ లేకుండా వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. ఇదంతా దుర్మార్గమైన చర్య. కాబట్టి ప్రెస్ వాళ్ళు కూడా మీరు ప్రభుత్వాన్ని నిలదీసి ఇక్కడుండే హిందువులకి న్యాయం చేయవలసిందిగా నేను కోరుతున్నాను.